మోహన్ బాబు ఫ్యామిలీలో మరోసారి వివాదం జరిగింది. తిరుపతిలోని మోహన్ బాబు వర్సిటీకి మంచు మనోజ్ వెళ్లబోతున్నారు. మోహన్ బాబు వర్సిటీ దగ్గర పోలీసులు భారీగా మోహరించినట్టు కనబడతా ఉంది. ఇక కోర్టు ఆదేశాలతో మనోజ్ రాకపై మోహన్ బాబు అభ్యంతరం తెలిపారు. పోలీసులకు కోర్టు ఆర్డర్ని మోహన్ బాబు పంపించారు. ప్రస్తుతం వర్సిటీలోని ఇంట్లోనే మోహన్ బాబు, మంచు విష్ణు కూడా ఉన్నారు. మరి యూనివర్సిటీకి మంచు మనోజ్ వస్తున్నారన్న సమాచారంతో మంచు విష్ణు టీం అయితే అలర్ట్ అయ్యారు.
మరోసారి మోహన్ బాబు ఫ్యామిలీలో వివాదం రేగేలాగే కనిపిస్తోంది. ఎందుకంటే కాసేపట్లోనే తిరుపతిలో ఉన్న మోహన్ బాబు వర్సిటీకి మంచు మనోజ్ వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. మోహన్ బాబు వర్సిటీ దగ్గర పోలీసులు కూడా భారీగా మోహరించి కనిపిస్తున్నారు. ఎందుకంటే మోహన్ బాబు కోర్టు ఆర్డర్స్ని చూపిస్తూ ఉన్నారు. కోర్టు ఆదేశాలతో మనోజ్ రాకపై ఆయన అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులకి కోర్టు ఆర్డర్ని కూడా మోహన్ బాబు పంపించారు. ఈ నేపథ్యంలో పోలీసులంతా కూడా మోహన్ బాబు యూనివర్సిటీ దగ్గర మోహరించి కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే మంచు మనోజ్ ఆ యూనివర్సిటీ దగ్గరకు రావాలని ప్లాన్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన రాక సందర్భంగా ఏవైనా ఇబ్బందికరమైన పరిణామాలు తలెత్తే అవకాశం ఉంటుంది కాబట్టి గతంలో జరిగిన అనుభవాలన్నీ దృష్టిలో ఉంచుకొని పోలీసులు ముందుగానే అక్కడ మోహరించి కనిపిస్తున్నారు. మరోవైపు ఇప్పటికే యూనివర్సిటీ లోపలే మోహన్ బాబు, మంచు విష్ణు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా మనోజ్ రాక్తో అలర్ట్గా కనిపిస్తున్నారు.